నిన్న మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రస్తుతం సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లెకు వెళ్ళి అక్కడ హత్యకు గురి కాబడ్డ వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించి వచ్చిన దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి పతాక స్థాయికి చేరుకుంటూ ఉంది. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అత్యంత ముఖ్యులు మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత మీద వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. చివరికి నిన్న జగన్ గారు వెళ్ళిన హెలికాప్టర్ అవి రెక్కలు విరిగిపోయి ఉండడం, దాన్ని ధ్వంసం చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కనుక కుట్రపూరితంగానే జరుగుతూ ఉన్నాయని చెప్పి వైసీపీ అనుమానిస్తుంది. వైసీపీ అభిమానులు ముసుగులో కొందరు చొరబడి ఆ పని చేస్తూ ఉన్నారని చెప్పి అంటూ ఉంది. అండ్ అదే సమయంలోనే అదే సమయంలోనే ఈరోజు తాజాగా మీడియాతో మాట్లాడినటువంటి వైసీపీ ముఖ్య నేత గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మరికొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయడం కోసం ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతుంది అన్నారు. చాలా సంచలన వ్యాఖ్య. జగన్మోహన్ రెడ్డిని లేకుండా చేసే కుట్ర జరుగుతుంది అని నిన్న ఎస్పీ చెబుతూ ఉన్నారు. హెలిప్యాడ్ దగ్గరికి వందల మంది వచ్చారు అని, కనీసం పది మందిని అయినా చూపెట్టండి అని చెప్పి శ్రీకాంత్ రెడ్డి అడుగుతూ ఉన్నారు. పది మంది కూడా రాలేదు. వందల మంది పోలీసులు వస్తే ఎందుకు ఆపలేకపోయారు? ఇదంతా కూడా జగన్ లేకుండా జరగడం కోసం చేయడం కోసం ఏదో కుట్ర జరుగుతుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తినే అని కూడా ఆయనను పరిగణలోకి తీసుకోవడం లేదు. జగన్ గారి ఇంటి దగ్గర ఒక్క పోలీస్ కానిస్టేబుల్ కూడా లేరు అన్నారు శ్రీకాంత్ రెడ్డి గారు. ఒక్క పోలీస్ కానిస్టేబుల్ కూడా ఇంటి దగ్గర లేరు. జగన్ గారు బయటకు వెళ్తూ ఉంటే పోలీసులు మీడియాకు చెబుతున్న లెక్కలు వేరు, అక్కడ ఇస్తున్న పోలీసులు వేరు. ఇప్పుడు హెలిప్యాడ్ దగ్గరికి రెండు వందల యాభై మంది వచ్చారు, పోలీసులు ఉన్నారు అని చెప్పారు ఎస్పీ గారు. వాస్తవంగా మనం సరే మరి ఆడున్నారో మనకు తెలియదు, కానీ మనం విజువల్లో చూసినా కూడా హెలిప్యాడ్ దగ్గర పోలీసులు అంతమంది కనపరారు, ఏడా కనపరారు పెద్దగా. రెండు వందల యాభై మంది పోలీసులు హెలిప్యాడ్ దగ్గర కనిపించారా, ఉన్నారా? ఎవరైనా లైవ్లో ఉన్న వాళ్ళకి తెలియాలి, మరి మనకైతే తెలియదు. మరి శ్రీకాంత్ రెడ్డి గారు అంటున్నారుగా పది మంది పోలీసులు కూడా లేరు, రెండు వందల యాభై మంది ఎందుకు చెబుతున్నారు అని. ఇదంతా కనుక మళ్ళీ ఏదో జరుగుతోంది అని అనుమానిస్తుంది వైసీపీ. దీని మీద వాళ్ళు కేంద్ర హోంశాఖకు రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారట, అండ్ కోర్టుకు కూడా వెళ్ళబోతున్నారట, న్యాయస్థానాలను ఆశ్రయించబోతున్నారట, కేంద్ర హోంశాఖకు రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారట. పదవుల్లో ఉన్న వాళ్ళు, హోంశాఖ లాంటి కీలక బాధ్యతలు తీసుకుంటున్న వాళ్ళు కూడా అర్ధరహితంగా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ప్రతిదీ కూడా రాజకీయానికి ముడిపెడుతూ ఉన్నారు. పదే పదే జగన్ను క్రిమినల్ అంటున్నారు. ఏం ఏ ప్రాతిపదికన అంటున్నారు? మేమనలేమా చంద్రబాబు గారిని క్రిమినల్ అని?
అని చెప్పి అంటూ ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన కనీస భద్రత గుంటూరు మిర్చి యార్డుకి వెళ్తే ఒక్క పోలీసును లేకుండా చేశారు. కార్యకర్తలే వలయంగా ఏర్పడ్డారు. ఎక్కడికి పోయినా బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇస్తే మాత్రం పనిచేయంది ఇస్తారు, తుప్పు పట్టిపోయింది. ఇక్కడికి పోతే వందల వేల మంది జనాలు వచ్చినా కూడా కనీసం పదుల సంఖ్యలో పోలీసులు ఉండరు. హెలీప్యాడ్ దగ్గరికి అంతమందికి వస్తే పది మంది పోలీసులు లేరు. చివరికి అదేమో ధ్వంసమైపోయింది. జగన్ ఇంటి దగ్గర ఒక్క పోలీస్ కానిస్టేబుల్ లేడు. ఇదంతా కూడా మా అనుమానాలకు బలం చేకూరుతుంది జగన్ లేకుండా చేయడం. అందుకే మేము కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్తాం, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం అని చెప్పైతే శ్రీకాంత్ రెడ్డి చాలా కీ కామెంట్స్, ఒక రకంగా చెప్పాలి అంటే సంచలనమైన కమెంట్స్. జగన్ గారిని లేకుండా చేసే కుట్ర జరుగుతున్నది. అంత ముఖ్య నేతలు అంత ఆషామాషికి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారని చెప్పి నేనైతే అనుకోను. బట్ ఇది కూడా పొలిటికల్ కోణంలోనే చేశారంటారా ఏమో ఇంకా, మరి అంత ఈజీ అయితే కాదు కదా. ఇప్పుడు ఈయన చెప్పిన వ్యాఖ్యలన్నీ చాలా వరకు మిర్చి యార్డ్ దగ్గర పోతే పోలీసులు భద్రత ఇవ్వలేదు, నేను హెలీప్యాడ్ దగ్గర వాళ్ళు చెప్పిన పోలీసులు అయితే కనపడలేదు, మరి ఎక్కడున్నారు రెండు వందల యాభై మంది పోలీసులు తెలియదు. ఆ హెలికే హెలికాప్టర్ అది ఏమంటారు, ఆ వింగ్ అది వీడు పగిలిపోయింది. రకరకాల అనుమానాలు అయితే ఉన్నాయి. అనుమానాలు అనాలో లేకపోతే వైసీపీ అనుమానాలకు వీటిని ఆధారాలుగా చూడాలో తెలియడం లేదు, ఉండడం అయితే ఉన్నాయి. మరి పోలీసులు ఏం స్పందిస్తారు? ఇటువంటివన్నీ కొట్టి పడేస్తారు. కానీ పోలీసులు ఆధారాలు కనుక చూపెడితే ఇంకా బెటర్. నిన్న హెలీప్యాడ్ దగ్గర రెండు వందల యాభై మంది పోలీసులు ఉన్నారన్నారు. ఎస్పీ గారు మళ్ళీ మీడియా సమావేశం పెట్టి ఇప్పుడు వైసీపీ పది మంది కూడా లేరంటున్నారు కాబట్టి రెండు వందల యాభై మంది హెలీప్యాడ్ దగ్గర ఎక్కడున్నారో విజువల్స్ తీసి చూపెడితే ఎస్పీ గారు బెటర్ కదా. ఒక మాజీ ముఖ్యమంత్రి భద్రత విషయంలో ఎవరు రాజీ పడకూడదు కదా.